రాత్రి గీతములు ఆగస్టు 28. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. రెండవ దిన వృత్తాంతములు 14వ అధ్యాయము 11వ వచనము. లోకము దాని పోరాటమును పోరాడనివ్వుడి. దేవుడు సమస్తమును పర్యవేక్షించును. చివరికి ఫలితాలు మహిమకరముగా నుంటాయి. నూతన దేశమునకు నూతన సామ్రాజ్యమునకు చెందిన వారునుగా ఈ లోకపు సంబంధులు కానివారు శరీర సంబంధమగు ఆయుధాలను ఉపయోగించక ఆత్మ ఖడ్గమును ఉపయోగించుదము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుదుము. మన ముందుంచబడిన శ్రేష్టమైన విషయములను పట్టుకుందాము. మరియు మనము నిలబడటమే కాదు, అదే ఆత్మతో జన్మింపబడిన వారును మరియు అదే పరలోక సంబంధమైన ప్రత్యేక సైనిక దళము సేన యొక్క సభ్యులందరికీ సహాయము చేయుచు మన రక్షణకర్తయు సంగమగు శరీరమునకు శిరస్సగు యేసుక్రీస్తునందు పరిపూర్ణుల మగుదము. ఆయన ప్రియ కుమారుని యొక్క దివ్యమైన రాజ్యములో దేవుని యొక్క సృష్టి యావత్తు మీదను ఆయన కలిగి ఉన్న ప్రేమతో కూడిన సంరక్షణ అందరికీ క్రమముగా ప్రదర్శింపబడును. అది వారిని ఆశీర్వదించి, పరిపాలించి, బోధించి మానవ జాతిని సాధారణ స్థితిలో నుండి ఉన్నత స్థితికి పైకెత్తును. అప్పుడు ప్రసవ వేదన పడుచున్న సృష్టి దుర్నీతి యొక్క బంధకముల నుండి విమోచింపబడి దేవుని కుమారుల యొక్క దివ్యమైన స్వతంత్రమును పొందుకొనెదరు. అప్పుడు వారిలో అనేకులు ఆశీర్వాదమును పొందుకొనెదరు. అప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెనని, అందుకే మన కొరకు తన ఏకైక కుమారుని మరణమునకు అప్పగించి తద్వారా ఆయన రాజ్యపు ఆశీర్వాదములను మార్గమును తెరచెనని అందరూ చూచి తెలుసుకొనెదరు. Reprint number 3393.
ఈనాటి మన డీప్ డైవ్కు స్వాగతమండి. మనం ఇవాళ సాంగ్స్ ఇన్ the night అనే మూలం నుండి ఆగస్ట్ 28వ తేదీ భాగాన్ని చూస్తున్నాం. ఇది I Chronicles 14:11లోని ఒక శక్తివంతమైన ప్రార్థనతో మొదలవుతుంది.
మా దేవా యెహోవా, మాకు సహాయం చేయము, మేము నిన్ను ఆశ్రయించియున్నాము అని. అయితే ఆసక్తికరంగా ఇది కేవలం ఆనాటి పోరాటం గురించే కాదనమాట. అంతకు మించిన ఒక పెద్ద చిత్రాన్ని చూపిస్తుంది అనిపిస్తుంది. ఈరోజు మన లక్ష్యమేంటంటే ఈ మూలం, అంటే ఇది రీప్రింట్ 3393 అనే సేకరణ నుండి వచ్చింది. ఇది ప్రస్తుత పోరాటాలని భవిష్యత్తు నిరీక్షణతో ఎలా కలుపుతుందో చూద్దాం. సరే, ఇదొక యుద్ధభూమిలో సహాయం కోసం చేసే ఆక్రందనతో మొదలవుతుంది కదా. కాని వెంటనే దేవునిపై ఆధారపడటం అనే అంశం వస్తుంది. అంటే సైనిక బలం మీద కాదు, దైవిక సహాయం మీద ఆధారపడటం. మరి ఈ మూలం ప్రకారం ఆ ఆధారపడటం ఆచరణలో ఎలా కల్పిస్తుంది అంటారు?
అవును, మీరు సరే చెప్పారు. ఈ భాగం వెంటనే భౌతిక పోరాటం నుండి వేరే రకమైన పోరాటానికి వెళ్తోంది. ఇక్కడ క్రొత్త రాజ్యమనే ఒక భావన పరిచయం చేయబడింది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది లోక సంబంధమైనది కాదు. దాని సభ్యులు విశ్వాస సంబంధమైన మంచి పోరాటము చేస్తారని, అది శరీర సంబంధమైన ఆయుధాలతో కాదు, ఆత్మఖడ్గంతో అని చెప్పబడిందనమాట. అంటే ఇది భూసంబంధమైన అధికారం కోసం చేసే పోరాటం కాదు, ఆధ్యాత్మిక నమ్మకాలు, సత్యం కోసం చేసే పోరాటం అని సూచిస్తోంది.
అది చాలా కీలకమైన వ్యత్యాసం కదా. కాబట్టి ఈ ఆత్మ ఖడ్గం అంటే పరిశుద్ధాత్మ శక్తిగా వర్ణించబడింది. మరి పోరాడేవారు వారిని ఒక రకమైన పరలోక సైనిక దళంగా చిత్రీకరించారు. విశ్వాసులను క్రీస్తు శిరస్సుగా ఉన్న సైన్యంగా వర్ణించడం వెనుక ఉన్న ఉద్దేశ్యమేమిటని ఈ మూలం సూచిస్తోంది?
అవును, ఇది క్రీస్తు నాయకత్వంలో ఐక్యతను నొక్కి చెబుతున్నట్లు కనిపిస్తోంది. ఆయనను రక్షణకు అధిపతిగా పేర్కొంటారు చూడండి. అంటే వారు కేవలం వ్యక్తులు కాదు, వారు ఒక సామూహిక ఆధ్యాత్మిక ప్రయత్నంలో భాగమన్నమాట. దృఢంగా నిలబడాలని, ఒకరికొకరు సహాయం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సైన్యం లక్ష్యం భూసంబంధమైన విజయం కాదు, ఆధ్యాత్మిక సూత్రాలను నిలబెట్టడం, తోటి సభ్యులకు వారి ఆధ్యాత్మిక ప్రయాణంలో సహాయపడటం.
మరి ఈ ఆధ్యాత్మిక పోరాటం ప్రస్తావించబడిన భవిష్యత్తు నిరీక్షణతో నేరుగా ముడిపడి ఉండి కదూ? దేవుని ప్రేమపూర్వక సంరక్షణ ఆయన కుమారుని మహిమగల రాజ్యం ద్వారా వ్యక్తమవుతుందని ఈ భాగం ఒక చిత్రాన్ని గీస్తుంది. మరి ఈ రాజ్యం భూసంబంధమైన పాలన కంటే ఎలా భిన్నంగా వర్ణించబడింది?
సరిగ్గా అక్కడే ఈ మూలం ఒక ప్రత్యేకమైన దృక్పథాన్ని అందిస్తోంది. అంటే కేవలం పాలన లేదా నియంత్రణపై దృష్టిపెట్టే భూసంబంధ రాజ్యాల వలె కాకుండా ఈ భవిష్యత్ రాజ్యం మానవాళ్ని ఆశీర్వదించి, పరిపాలించి, బోధించి ఉన్నత స్థితికి తీసుకువస్తుందని వర్ణించబడింది. ఇది కేవలం పరిపాలనా శక్తి కాదు, ఒక పునరుద్ధరణ శక్తిగా ప్రదర్శించబడిందన్నమాట. ఇది అంతిమ దైవిక సంరక్షణ, జోక్యం అనే ఆలోచనతో ముడిపడి ఉంది.
ఇది విషయాన్ని ఇంకా విస్తృతం చేస్తోంది. ఈ భాగం మూల్గుచున్న సృష్టి గురించి కూడా ప్రస్తావించింది కదా. అంటే ప్రపంచం వేదన పడుతున్నట్లు ఒక శక్తివంతమైన చిత్రమది మహిమగల స్వాతంత్ర్యంలోకి విముక్తి పొందుతోందని చెబుతోంది. అయితే ఈ విముక్తికి షరతు ఏమిటి?
ఇక్కడ స్పష్టంగా చెప్పిందేంటంటే, ఈ విముక్తి ఆశీర్వాదం వాటిని అంగీకరించిన వారికి మాత్రమే లభిస్తుందని. దేవుడు తన కుమారుణ్ణి అప్పగించడం ద్వారా చూపిన ప్రేమతో దీన్ని ముడిపెడుతుంది. ఈ త్యాగం ఆ రాజ్యపు ఆశీర్వాదాలకు మార్గం తెరిచిందని సూచిస్తుంది. అంటే ఈ మార్గాన్ని గుర్తించి అంగీకరించడమే ఆ వాగ్దానం చేయబడిన స్వేచ్ఛ, ఉన్నతిని అనుభవించడానికి కీలకమనే భావనుంది. ఇది సృష్టి కూడా విమోచనం కోసం ఎదురుచూస్తుందనే లోతైన వేదాంతపరమైన ఆలోచనను కూడా తాకుతుంది.
అంటే మొత్తం మీద చూస్తే ఈ చిన్న ధ్యాన భాగం మనల్ని ఒక ప్రయాణంలో తీసుకెళ్తోంది. సంఘర్షణలో తక్షణ సహాయం కోసం చేసే విన్నపం నుండి ఆధ్యాత్మిక పోరాటం యొక్క స్వభావం, అంటే ఆత్మ ఖడ్గాన్ని ఉపయోగించడం, విశ్వాసుల ఐక్యత, ఆ పరలోక సైనిక దళం, చివరకు భవిష్యత్ రాజ్యంపై నిరీక్షణ వరకు. ఆ రాజ్యం కేవలం పాలించడమే కాకుండా చురుకుగా బోధించి ఉన్నత స్థితికి తీసుకువస్తోంది అని. ఇక్కడ దేవునిపై ఆధారపడడం అనేది నిష్క్రియాత్మకంగా వేచి ఉండడం కాదు, భవిష్యత్ పునరుద్ధరణ దృష్ట్యా చురుకైన ఆధ్యాత్మిక నిమగ్నత అనిపిస్తోంది.
నిజమే, సరిగ్గా అదే. బహుశా మనం వెళ్లే ముందు ఒక చిన్న ఆలోచన చేయాల్సిన విషయముంది. ఈ మూలం ప్రస్తుత పోరాటాన్ని భవిష్యత్ దైవీక పాలనతో పోలుస్తుంది కదా. కేవలం ఆధిపత్యం చలాయించే అనేక భూసంబంధ శక్తుల వలె కాకుండా బోధించి ఉన్నత స్థితికి తీసుకువచ్చే రాజ్యం అనే ఈ ఆలోచన, అది ఈ మూలంలో ఊహించిన అంతిమ అధికారం, సంరక్షణ యొక్క ప్రాథమిక స్వభావం గురించి ఏమి సూచిస్తుందంటారు? ఆ దర్శనం ప్రస్తుత అధికారం, నాయకత్వంపై ఒకరి దృక్పథాన్ని ఎలా ప్రభావితం చేయగలదు? ఇది ఆలోచించాల్సిన విషయం.